గ్రామ సేవ న్యూస్ ఛానల్ కి స్వాగతం ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం చెప్పి లేనిపోని పుకార్లు సృష్టించి వాటిని యూరియా కొరత ఉందని చెప్పి రాజకీయ పార్టీలు అధికారం కోల్పోయి మతి భ్రమించిన పార్టీలు ఇవాళ కొంతమందిని ఎగేస్తూ వాళ్ళ పార్టీకి సంబంధించిన రైతులు కానివ్వండి వారికి పార్టీకి సంబంధించిన కార్యకర్తలను ఎగేస్తూ కృత్రిమంగా ధర్నాలు చేసి ప్రజల్లో ఒక భయానకమైన రైతుల్లో ఒక భయానకమైన వాతావరణాన్ని సృష్టించే దిశగా ప్రయత్నాలు చేస్తున్నాయి వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ కుటీల ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా రైతులు ముందుకు రావట్లేదు ఎందుకంటే ఉన్న విషయాలు వాస్తవాలు వాళ్ళందరికీ కూడా ఈ రాష్ట్రానికి కావలసిన యూరియా సప్లై చేయాల్సిన బాధ్యత మన అవసరాలకు అనుగుణంగా సప్లై చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉంది మనకు ఇంచుమించు యాభై లక్షల టన్నుల మెట్రిక్ టన్నుల యూరియా అవసరమైతే ఇంతవరకు వాళ్ళు ఇచ్చింది కేవలం మనకు నూట డెబ్బై ఆరు లక్షల మెట్రిక్ టన్నులు ముప్పై లక్షల టెక్ టన్నులు ఇచ్చింది మన జిల్లాకు కావలసిన యూరియా ఏంటంటే ఇరవై రెండు వేల మెట్రిక్ టన్నులు మనకు అవసరం ఇరవై రెండు వేల మెట్రిక్ టన్నులు అవసరం ఇప్పటి వరకు ఈ మంత్ ఎండింగ్ వరకు ఆగస్టు చివరి వరకు మనకు ఇరవై రెండు వేల మెట్రిక్ టన్నులు అవసరం ఇవాళ ఆగస్టు మధ్యలోనే ఉన్నాం మనం ఆగస్టు మధ్యలో అయినప్పటికీ ఇప్పటికి మనం ఆల్మోస్ట్ పదమూడున్నర వేల మెట్రిక్ టన్నుల యొక్క యూరియాను రాజన్న సిరిసిల్ల జిల్లాలో ప్రభుత్వ గిడ్డంగుల ద్వారా కానీ ప్రాథమిక వ్యవసాయ సంఘాల ద్వారా కానీ మహిళా సంఘాల ద్వారా కానీ పంపిణీ చేయడం జరిగింది అంటే ఇంచుమించు అరవై ఐదు శాతం మందికి మనము యూరియా పంపిణీ చేయడం జరిగింది వాళ్ళ ఇక్కడ యూరియా యూరియా ఎక్కువ రావడానికి కారణం ఏంటంటే అది కూడా చెప్తాం మీకు అవసరం ఏంటంటే గత సంవత్సరం జూలై ట్వంటీ సిక్స్ ట్వంటీ ఫోర్ వరకు ప్యాడీ మన దగ్గర వేసింది డెబ్బై వేల ఎకరాలలో ఈ సంవత్సరం వేసింది ఒక లక్ష ముప్పై ఐదు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎకరాలలో ప్యాడీ వేసినట్ట అదే మాదిరిగా కాటన్ను పెయిన సంవత్సరం ఇదే టైంకు జూలై వరకు తొంభై మూడు వేల ఎనిమిది వందల పద్నాలుగు ఎకరాలలో మనం కాటన్ వేస్తే ఈ సంవత్సరం ఇంతవరకు లక్ష ఐదు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు ఎకరాల్లో కాటన్ వేయడం జరిగింది కంది గత సంవత్సరం ఈ టైంలో మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు ఎకరాలలో మనం కంది వేస్తే ఈ సంవత్సరం ఐదు వేల నాలుగు వందల తొంభై ఎకరాలలో వేసినాం అదే మాదిరిగా మక్క ఇరవై వేల నూట పదకొండు ఎకరాలు పైనసారి వేస్తే ఈసారి ఇరవై ఐదు వేల మూడు వందల తొంభై ఆరు ఎకరాలు గత సంవత్సరం జూలై నెల వరకు టోటల్గా ఒక లక్ష ఎనభై ఏడు వేల తొమ్మిది వందల నలభై ఎకరాలలో మనం వివిధ పంటలు వేసిన వేళం ఇవాళ ఇదే జూలై వరకు మనం ఇరవై ఏడు రెండు లక్షల డెబ్బై రెండు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది ఎకరాలు వేసిన వేళ డెఫినెట్గా పైనసారి కంటే ఈసారి మనకు యూరియా అవసరం ఎక్కువ ఉంది యూరియా అవసరానికి అనుగుణంగా మనం ఇప్పటివరకు యద్రామ్ అక్కడ ఎక్కడ కూడా ఎందుకంటే పోయినసారి పిఎస్ఏ ద్వారా పంచడం వల్ల అవకతవకలు జరిగినాయని చెప్పి ఇవాళ మహిళా సంఘాలకు మనం ఫెర్టిలైజర్ షాపులు ఇచ్చినాం అలాగే నేరుగా ఫ్యాక్టర్స్ల ద్వారా ఇచ్చినాం ఎయిటీ ఫ్యాక్ట్స్ల ద్వారా ఇచ్చినాం పంపిణీ చేస్తున్నాం ఇలా ఎక్కడ అవసరం ఉంటే అక్కడ ఇవాళ కూడా మార్నింగ్ కూడా ఇవాళ మార్నింగ్ కూడా ఐదు వందల మెట్రిక్ టన్నుల రోడ్ ఇవాళ మనకు వస్తుంది కదా ఐదు వందల మెట్రిక్ టన్నులు ఇవాళ మన ప్రాంతానికి వస్తుంది కొంతమంది కొంతమంది రాజకీయ నాయకులు ప్రభుత్వం పైన విధంగా వాళ్ళు చేసే ప్రయత్నాలు ఏంటంటే యూరియా కొరతుంది ఇవ్వట్లేదు ఆ సన్నాసాలు తెలియదు వ్యవసాయాన్ని దండగా చేసిన వాళ్ళు వాళ్ళు వ్యవసాయాన్ని పండగ చేయాలన్న ఉద్దేశంతో ఇలా రైతు రుణమాఫీతో సహా చేసుకుంటూ వచ్చి ఇలా రైతులకు రైతు భరోసా ఇస్తూ తన వాళ్ళకి ఐదు వందల రూపాయలపై బోనస్ ఇస్తూ ఇవన్నీ చేసుకుంటూ వచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నది కదా ఉన్నప్పుడే కదా వ్యవసాయ రుణమాఫీ జరిగింది మళ్ళీ వాళ్ళ రెండు లక్షల రూపాయల రుణమాఫీని ఏకకాలం చేసిన ఘనత కూడా రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కేది వాళ్ళు కృత్రిమ కర్రో సృష్టించే విధంగా అవసరానికి మించి రైతులు కూడా నా దయచేసి వాళ్ళకి విజ్ఞప్తి ఏంటంటే కంపల్సరీగా యూరియా వస్తుంది అవసరమైన మేర మీరు యూరియా తీసుకోవడానికి ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఇంకా ఎందుకంటే నాట్లు వేసే దశలోనే ఉన్నది ఇంకా నాట్లు వేసినాక నాట్లు వేనుకున్న తర్వాత మనకు యూరియా అవసరం ఉంటుంది ఇంకా నాలుగు ముప్ప ముప్పై ముప్పై ఐదు నుంచి నలభై శాతం యూరియా అవసరం మాత్రమే ఉంది అరవై అరవై శాతం అయిపోయింది ఇప్పటికీ వారికి ఆల్రెడీ అరవై శాతం యూరియా మనం ఇవ్వడం జరిగింది కానీ కొంతమంది ముందు జాగ్రత్త పడి ఇలా పోటింగ్ చేస్తారు దాచిపెట్టుకుంటారు నీళ్ళల్లో అది మంచి పద్ధతి కాదు ఎందుకంటే కొంతమంది ఉద్దేశపూర్వకంగా ప్రేరేపించి వాళ్ళను ఒక వాళ్ళ రైతుల యొక్క మైళ్ళలో ఒక సైకోర్సిస్ క్రియేట్ చేసి వాళ్ళ యొక్క మానసిక ఆందోళన గురి చేసి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి యూరియాను కృత్రిమంగా ఒక కరువు ఏర్పడే పరిస్థితి వాళ్ళు సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు అటువంటి మాసలు మాటలకు ఎవరు కూడా మోసపోవాల్సిన అవసరం లేదు ఇలా యూరియో పా యూరియాతో పాటు లిక్విడ్ యూరియా నాన్నో యూరియా కూడా అందుబాటులో ఉంది అలా ఇవాళ యూరియాతో ఎంత శ్రేష్టమైందో నాన్ యూరియా అంతకంటే ఎక్కువ శ్రేష్టమైనది ఇలా దానికంటే చాలా లేబర్ కూడా ఇందులో చాలా తక్కువ దాంతోపాటు ఇవాళ దీని ధరలో కూడా కొంతమేర నానో యూరియా పైన ఉంటుంది ఇవన్నీ కూడా శాస్త్రీయ పద్ధతుల్లో శాస్త్ర శాస్త్రీయ కనుగొనే విధానాలే కొంతమంది క్రియేట్ చేసినంత మాత్రాన రైతులు దయచేసి అటువంటి భయాందోళనకు గురి కాకుండా మానసిక ఒత్తులకు గురి కాకుండా ఒకరోజు కాకుండా ఒకరోజు డెఫినెట్గా మీ అందరికీ కూడా అందుబాటులో ఇవాళ యూరియా తీసుకొస్తాం మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా మీరు కరెక్ట్గా దృష్టికి తీసుకెళ్ళండి మా దృష్టికి తీసుకురండి అలాగే కన్సర్న్ అగ్రికల్చర్ ఆఫీసర్ దృష్టికి తీసుకెళ్ళండి యూరియా కొరత ఇవాళ షార్టేజ్ ఉన్నదంటే రేపు కల మీ గోడౌన్లో ఉంచే బాధ్యత తీసుకుంటుంది ప్రభుత్వం ఎటువంటి భయాందోళనకు గురి కావలసిన పని లేదు రైతుల రైతుల ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు అండగా ఉండే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రైతును తల ఎత్తుకొని తిరిగేలా చేసే ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వం కొంతమంది అధికారం కోల్పోయి ఇలా అధికార దాహం కోసం ప్రభుత్వం మీద వేసే దిశగా వాళ్ళు చేస్తున్న విష ప్రచారాలను నమ్మొద్దని వారికి విజ్ఞప్తి చేస్తూ ఒకటి వ్యాప్తంగా చర్చనీయాంశం ఇవ్వాలి ఓట్ల చోరీ రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా కూడా మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ అన్నది ఈ పదికొండు సంవత్సరాల బీజేపీ పరిపాలనలో వ్యవస్థలన్నింటినీ కూడా తమ గుప్పిట్లో పెట్టుకొని అధికారమే పరమావధిగా ఇవాళ బీజేపీ పార్టీ పనిచేస్తుంది అధికారం ఒకసారి రాగానే ఏ విధంగా మళ్ళీ అధికారాన్ని శాశ్వతంగా వాళ్ళ వైపు మంచు మలుచుకొని ఈ దేశంలో రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసే మాదిరిగా ప్రజాస్వామ్య పూర్తిని దెబ్బతీసే మాదిరిగా ఏ విధంగా వాళ్ళు పనిచేస్తున్నారో రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ ఖర్గే గారు మొదటి నుంచి కూడా చెప్పుకుంటూ వస్తూనే ఉన్నారు ఇవాళ వారు భారత రాజ్యాంగాన్ని మనువాద రాజ్యాంగంగా ఏ విధంగా మలతాలని ఎత్తుగడలు చేసినో కూడా రాహుల్ గాంధీ గారు తన యొక్క ఆస్యా జోడో యాత్రలో భాగంగా అనేక సందర్భాల్లో భారత రాజ్యాంగ పరిరక్షణ కొరకు మనం తీసుకోవాల్సిన పాటల గురించి చెప్పినప్పుడు రాహుల్ గాంధీ గారు ఏదైతే చెప్పినారో భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకుందాం బీజేపీని ఓడిద్దామనే నినాదంతో పాదయాత్ర చేసినారో దానికి ప్రజలందరూ కూడా దేశవ్యాప్తంగా స్పందించారు అబీ బార్ చార్సౌ బార్ అనే ఏదైతే నినాదంతో బీజేపీ గత ఎన్నికల్లో పోయిందో దాన్ని రాజీవ్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు ఛేదించగలిగింది వాళ్ళ యొక్క నినాదం వెనుక ఉన్న కుట్రను ప్రజలకు బహిర్గతం చేసిన సందర్భంలో సావు తప్పి కన్నులుట్టయినట్టు వాళ్ళు బుటాబొటీ మెజారిటీతో అధికారంలోకి వచ్చిన సంగతి మీ అందరూ కూడా తెలుసు అది కేవలం కలగూర గంప అదుపుల బొంత ఇవాళ బీజేపీ పార్టీ అక్కడ అధికారంలో ఉన్నది వాళ్ళ ఇవాళ ఈసీని ఏ విధంగా వాడుకున్నారు ఆ బొటాబుటి ఓట్లలో కూడా ఈసీని ఏ విధంగా దుర్వినియోగం చేసిన అనే దానికి ఇవాళ ఆధారాలతో సహా వారు బయట పెడితే ఈసీ మళ్ళీ ఇంకా వాళ్ళకే ఉత్సాహ పడుతుంది ఇవాళ ఇవాళ దొంగ ఓట్లతోని అధికారంలోకి వచ్చిన మీరు పెద్ద దిగిపోండి అనే నినాదంతో భారత రాజ్యాంగాన్ని కాపాడడం ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిద్దాం అనే నినాదంతో ఏదైతే రాహుల్ గాంధీ గారు ఇవాళ ఒకే మనిషికి ఒకే ఓటు అనే ఒక నినాదంతో ఇవాళ భారత జాతిని నేల్కొల్పే మేల్కొల్పే దిశగా తన ప్రయత్నం చేస్తానో దానిపైన మళ్ళీ ఈసీ ఇవాళ బురదల్లే ప్రయత్నం చేస్తుంది కదా నాకున్న ఏదైతే సమాచారం ఉందో ఆ సమాచారాన్ని బాజాప్త ఒకే ఇంట్లో ఒక గది ఉన్న ఇంట్లో డెబ్బై ఆరు ఓట్లు ఉన్నాయి ఒకే వ్యక్తికి ఆరు చోట్ల ఏడు చోట్ల ఉన్నాయి ఒకే ఆధార్తో ఉన్నాయి ఇంటి అడ్రస్ లేకుండా జీరో అడ్రస్ పెట్టుకొని ఇంటి నెంబర్ లేకుండా ఇన్ని ఓట్లు ఉన్నాయని చెప్పి వారు బాజాబిత ఒక స్లైడ్ ప్రోత్ ఇచ్చినప్పుడు వాటిని ఈసీ తలతో సిగ్గు సిగ్గుతో తల ఉంచుకోవాలి అరే ఇన్ని తప్పులు మనల్ని దొరుకుతున్నాయా మేము ఈసీ మేము కింద ఆఫీసర్లు నమ్ముకొని మేము ఎన్యుమరేషన్ చేస్తుంటే ఇన్ని తప్పులు నడుస్తున్నాయా మాకు ఓటర్ ఐడెంటిటీలో ఇన్ని తప్పులు ఉన్నాయని చెప్పి సరిదెత్తుకునే ప్రయత్నం చేయాలి ఈసీని ఎవరైతే అపాయింట్ చేసే అధికారం ఉంటుందో అందులో ప్రధాన ప్రతిపక్ష నాయకుని కూడా ఒక మెంబర్ అందరూ ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఒక మెంబరు ఇన్ని రుజువులు మేము ముందర పెట్టింది ఆ రుజువులను పెట్టుకుంటూ నువ్వు దానికి అప్పుడే అని చెప్పడం అనేది ఈసీ యొక్క దిగదారుడు తరానికి నిదర్శనం అది అది ఎవరికి కొమ్ముగాస్తుందో చెప్పగానే చెప్పొచ్చు ఇవాళ ఈసీ అనేది ఇలా బీజేపీ పార్టీకి కేంద్ర ప్రభుత్వానికి కొమ్ము అనేది తేట అయిపోయింది ఇప్పటికైనా ఈసీ ప్రజల్లో నమ్మకం కుదిరిచాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పైన ఉంది ఇవాళ దాన్ని పక్కన పెట్టి రాహుల్ గాంధీ దొంగే దొంగ దొంగ అన్నట్టు మీరు దొంగతనం చేసి ఎదుటి వాళ్ళని దొంగ అంటారు ఇవాళ మీ దొంగతనాన్ని బయటపెట్టిన సుప్రీంకోర్టు సాక్షిగా ఆ యోగేంద్ర ఎవరు పేరు ఓటర్ చనిపోయింది చెప్పిన వాళ్ళ దృష్టిలో లిస్టులో ఓటర్ చనిపోయింది చెప్పి చనిపోయిన ఓటర్లను తీసుకొచ్చి సుప్రీంకోర్టు సాక్షిగా ముందు నిలబెట్టిండు యోగేంద్ర గారు ఆ యోగేంద్ర గారిని కూడా ఇలా సుప్రీంకోర్టు సాక్షి పెట్టినప్పుడు అటువంటి అటువంటి తప్పులు కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత ముందస్తుగా ముందు మీ ముందు బహిర్గత పరిచినప్పుడు వాటిని సరిదిద్దుకోవాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పైన ఉంది అలా వాటన్నింటినీ కూడా పక్కన పెట్టి ఇవాళ ఇలా రాహుల్ గాంధీ గారిని నిరూపించాలంటే రాహుల్ గాంధీ నిరూపించడం నిరూపి నిరూపించుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది మీరు చేసిన తప్పులను మేము బహిర్గతం చేస్తున్నాం తప్పులను వేలెత్తి చూపడమే మా బాధ్యత దానిపైన విచారణ జరిపించి తప్పులను నిర్ధారించాల్సిన బాధ్యత మీది మీ బాధ్యతని ఇవాళ ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఒక దేశ దేశ స్వాతంత్రం పట్ల కానీ రాజ్యాంగం పట్ల కానీ నమ్మకం ఉన్న వ్యక్తిగా ఇలా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఖర్గే గారు చేపడితే దానికి ఇలా తప్పుపడుతూ బీజేపీ పార్టీకి అంటగాగుతూ ఇలా ఈసీ చేస్తున్న విధానాన్ని నిరసిస్తూ ఇలా దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా స్పందిస్తున్న విధానాన్ని ఇప్పటికైనా పరిగణలోకి తీసుకోకుండా కాక నాకేటు సిగ్గ సిగ్గన చందంగా ఇలా ఈసీ ప్రవర్తన ఉంది ఇప్పటికైనా ఈసీ ఒక స్వయం ప్రతిపత్కల సంస్థ భారత పౌరుల యొక్క హక్కులను ఓటు హక్కును కాపాడే బాధ్యత ఈసీ పైన ఉంది అలా ఆ బాధ్యతను విస్మరించి ఇవాళ అధికారంలో ఉన్న పార్టీకి అంటగా విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం కదా అటువంటి వైఖరిని మానుకోవాలి ప్రజలకు వ్యవస్థలపైన నమ్మకం కుదరాలంటే వారి యొక్క ఇండిపెండెన్సీని వారి యొక్క పారదర్శకతను వాళ్ళు ప్రదర్శించాల్సిన బాధ్యత చూపించాల్సిన బాధ్యత ఇవాళ వ్యవస్థల పైన ఉంది అలా జ్యుడిషరీ కానివ్వండి ఈసీ కానివ్వండి పార్లమెంట్ కానివ్వండి ఇవాళ ఈ రాష్ట్రంలో ఏవైతే ఈ దేశంలో ఏవైతే ప్రజాస్వామ్యానికి నాలుగు మూల స్తంభాలు ఆ మూల స్తంభాల్లో ఇది కూడా ఒక స్తంభం కాబట్టి నేను చూపించాల్సిన బాధ్యత కాదు ఇక్కడ ఎలక్షన్ కమిషన్ పైన కమిషన్ ఆఫ్ ఇండియా పైన ఉంది కాబట్టి ఈ యొక్క ఏదైతే పోరాటం రాహుల్ గాంధీ గారు దేశాన్ని రక్షించుకుందాం ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఉండాలి ఒక్కడికి ఒకవేళ ఉండాలి అని ఒక నినాదంతో ఇవాళ రాజ్యాంగాన్ని పరీక్షల నిదాంతో ఏదైతే ఇలా రాహుల్ గాంధీ గారు ముందుకెళ్తున్నారో దానికి రాష్ట్ర దేశవ్యాప్తంగా కూడా ఇలా మద్దతు పెద్ద ఎత్తున చదువుకున్న విజ్ఞా విజ్ఞానవంతులు మేధావులు విద్యార్థులు వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఇలా ర్యాలీ అవుతుండ్రు దాన్ని చూసి జీర్ణించుకోలేక ఇవాళ అధికారంలో పార్టీ కానీ ఇవాళ అధికార పార్టీకి ఒత్తాసుగా ఉన్న సంస్థలు కానీ వ్యవస్థలు కానీ ಪ್ರವರ್ತಿಚರು <tiro> ಖಂಡಿಸ <believers>